నమస్కారం. etv రెండు Teerthayatra కార్యక్రమానికి స్వాగతం. సృష్టి స్థితి లయకారకులైన త్రిమూర్తులకు ఆ శక్తుల్ని అనుగ్రహించిన శక్తి జగజ్జనని. త్రిమూర్తుల్ని సైతం పసిపాపలుగా చేసి లాలించిన జగన్మాత ఎన్నో రూపాల్లో తన మహిమా విశేషాల్ని చాటుకుంటోంది. శిష్ట సంప్రదాయంలో లలిత, కాళి, రాజరాజేశ్వరి వంటి నామాలతో అమ్మవారిని అర్చిస్తే జానపదులు అంకాళమ్మ, పోలేరమ్మ, నాంచారమ్మ వంటి పేర్లతో శక్తిని కొలుచుకుంటున్నారు. ఉత్తరాంధ్ర జానపదుల ఇలవేలుపు నూకాలమ్మ. నూకలిచ్చే అమ్మగా అన్నపూర్ణాదేవికి జానపదుల రూపంగా నూకాలమ్మ ప్రసిద్ధురాలు. Anakapalli లో నెలకొన్న Nukambikadevi ఆలయ విశేషాల్ని నేటి Teerthayatra లో తిలకిద్దాం. విశాఖపట్నం జిల్లాలోని Anakapalli పట్టణానికి గవరపాలెం కోట వీధిలో Nukambikadevi ఆలయం నెలకొని ఉంటుంది. స్థానికులు అమ్మవారిని నూకాలమ్మ తల్లిగా పిలుచుకుంటూ భక్తి శ్రద్ధలతో ఇలవేలుపుగా ఆరాధిస్తారు. నూకల్ని రూకల్ని ఇచ్చే నూకాలమ్మ తల్లి కొల్చిన వారి పాలిట కొంగు బంగారం. క్రీస్తు శకం పద్నాలుగు వందల యాభైవ సంవత్సరంలో ఆర్కాట్ నవాబుల సైన్యాధిపతి కాకర్లపూడి అప్పలరాజు ఎంతో నైపుణ్యంతో యుద్ధాలు చేసి విశాఖ జిల్లా ప్రాంతాన్ని గెలుచుకున్నాడు. అందుకు నవాబు నజరానాగా అప్పలరాజుకు పాయకరావు అనే బిరుదుతో పాటు సబ్బవరం ప్రాంతానికి పాలకుడిగా చేశారు. దాంతో ఆయన Anakapalli కేంద్రంగా పాలన ప్రారంభించారు. Anakapalli లో కోటను కూడా నిర్మించారు. కోటకు దక్షిణంగా వారి ఇలవేలు పైన కాకతాంబికను నెలకొల్పారు. అప్పటి కాకతాంబే నేడు నూకాలమ్మగా పూజలందుకుంటోంది.
ప్రకృతి అందాలకు పట్టుగొమ్మైన ఉత్తరాంధ్రలోని విశాఖ జిల్లాలో Anakapalli ఉంది. Anakapalli లోని కోటవీధిలో సువిశాల లోగిలిలో నూకాలమ్మ దేవాలయం భాసిల్లుతోంది. ప్రధాన రహదారి పక్కనే ఆలయానికి సంబంధించిన స్వాగత ద్వారం ఉంటుంది. త్రికలశ శోభితమైన ద్వారంపై అమ్మవారి మూర్తి భాసిల్లుతోంది. ఈ ద్వారం తరువాత ఉన్న మరో స్వాగత తోరణంపై దుర్గాదేవి మూర్తి, దిగువన మహాకాళి విగ్రహం భాసిల్లుతున్నాయి.
ప్రధాన ఆలయం ముంగిట రాజగోపురం పంచకలశయుక్తంగా నెలకొని ఉంది. గోపురంపై పలు రీతులలో ఉన్న అమ్మవారి మూర్తులు గోచరమవుతాయి. పచ్చదనంతో పరిమళించే కొబ్బరి తోట నడుమ నూకాలమ్మ లోగిలి అలరారుతోంది. నూకాలమ్మ ఆలయం చుట్టూ ఉన్న ఈ నారికేళ వృక్షాలు ఒకప్పుడు మహర్షులుగా అమ్మవారిని ప్రత్యక్షంగా కొలిచారా అని అనిపిస్తుంది. ఆ భాగ్యం వల్లే ఇప్పుడు వృక్షాల రూపంలో అమ్మవారిని దగ్గరుండి సేవించుకుంటున్నాయేమో. నూకాలమ్మవారి ఆలయాన్ని పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరంలో దేవాదాయ శాఖ చేపట్టింది. నూకాలమ్మ నెలకొని ఉన్న ఆలయ ముఖమంటపంపై మహిషాసురమర్దని స్వరూపాన్ని భక్తులు ముందుగా దర్శించుకుంటారు. ముఖమంటపంలో పలు స్తంభాకృతులు అమ్మవారి వివిధ రూపాలు భాసిల్లుతున్నాయి.